Bharath blissful wisdom. తెలిసి తెలియక చేసే చిన్న చిన్న తప్పులకి దోషాలకి ప్రాయశ్చిత్తం చక్కగా చెప్పారు ధర్మరాజు గారు మహాభారతంలో. మహాభారతం శాంతి పర్వం ఏడవ అధ్యాయం ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిదవ శ్లోకం వరకు ఇలా ఉంటుందండి. ధర్మరాజు గారు అర్జునుడితో చెప్తున్నారు, అర్జున, చేసిన పా పాపం ఒక మంచి పని చేస్తే పోతుంది, అందరికీ తెలిసే విధంగా పైకి చెప్పుకుంటే పోతుంది, పరితాపం చెందితే పాపం పోతుంది, దానం చేస్తే తపస్సు చేస్తే చేసిన పాపం కొంత తగ్గుతుంది, నివృత్తి మార్గం అనుసరించితే, తీర్థయాత్రలు చేస్తే, వేదాధ్యయనం చేస్తే, నిత్యం జపం చేస్తే చేసిన పాపం క్రమంగా తగ్గిపోతుంది. అన్నింటికంటే కర్మఫల త్యాగం అత్యుత్తమం. అది మన పాపాల నుంచి విముక్తులు చేయటమే కాదు, మన ప్రారబ్ధ సంచిత కర్మల్ని కూడా భస్మం చేస్తుంది. అన్నింటికంటే అత్యుత్తమమైన మార్గం ఇది. త్యాగం చేసిన వారు తిరిగి ఎట్టి స్థితిలోనూ పాపం చేయరని వేదం చెప్తుంది. అదేవిధంగా త్యాగి జనన మరణాల విషయంలో అనే విష వలయం నుంచి బయటపడి తిరిగి జన్మ తీసుకోడు అని కూడా వేదం చెబుతుంది అంటారు ధర్మరాజు గారు. చక్కని మోక్ష మార్గం అనుసరించి బుద్ధిని దృఢపరుచుకున్నవాడు ద్వంద్వాలకి అతీతుడై ముని జ్ఞానయుక్తుడైన పరబ్రహ్మను పొందుతాడు. ఇది అంతిమంగా మనం పొందదగిన మంచి సందేశం అంటారు పండితులు.